వివరించితివమ్మ. అంటే ఫస్ట్ అధ్యాయం మనకేం చెప్తుందంటే దుఃఖానికి కారణం ఎవరు? నీ దుఃఖం, నీ దుఃఖం, నీ దుఃఖం. ఆ దుఃఖానికి కారణం ఎవరు? విషాదం ఎందుకు కలుగుతుంది నీకు అని తెలిపిన అధ్యాయం పేరే అర్జున విషాద యోగం. ఎవరికన్నా దుఃఖం ఉంది అంటే ఆ విషాద యోగం చదవండి. ఎవరి దుఃఖానికి ఎవరు కారణం అనే సత్యం ఆ ఒకటో అధ్యాయంలో పూర్తిగా అర్థమైతే ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. అంత గొప్పగా ఇచ్చిండు మరి వ్యాస భగవానుడు. కృష్ణుడు చెప్పిండు, చక్కగా వ్యాస భగవానుడు రాయించిండు, ఆ వినాయకుడు రాశాడు. మరి భగవద్గీతని దంతంతో రాశాడండి వినాయకుడు. అందుకే ఆయన ఏకదంతుడైండు. అంత కష్టపడి వినాయకుడు పోతే ఓని నా దంతం అని చెప్పి కలియుగం కోసం జ్ఞానం అందించాలి అన్న ఉద్దేశంతో మరి వినాయకుడు తన దంతాన్ని విరిసి దంతంతో రాసిన పవిత్ర గ్రంథం అండి ఇది. దీనికేమో బూజులు పడుతున్నాయి గుడిళ్ళల్లా. పవిత్ర గ్రంథంగా మారిందండి. ఆయన చేతులు, ఆయన చెప్పగానే, ఈయన రాయించగానే ఆయన దంతంతో రాసిండు. ఎంత మనకి సేవ చేసిండు ఆలోచించాలి. మన బతుకులు బాగుపడడం కోసం వినాయకుడు దంతాన్ని విరిసి రాసిండు. మీ దంతాన్ని ఒకసారి విరిసి పక్కకి పెట్టండి చూద్దాం. ఒక పన్నీరు పోయిందంటే లవా లవా మొత్తుకుంటాం. మొత్తం సృష్టి మొత్తం దద్దరిల్లింది ఆయన యొక్క. మనకి భాగవతంలో ఉంటుందండి ఆయన యొక్క జీవిత చరిత్ర. భాగవతంలో ప్రతి ఒక్కరి గురించి తెలుసుకోవచ్చు మనం. చదవాలి ఇవన్నీ. మనకేం తెలియదు కదా. తెలియనప్పుడు మన ఇంట్లో ఏముండాలి? పట్టు చీరలు, నగలు, పాయింట్లు, షర్ట్లు కాదు. ఇప్పటి నుంచి మన ఇంట్లో హాల్లో ఒక టేబుల్ పైన ఒక రామాయణం, ఒక భాగవతం, రామాయణం వేరు, భాగవతం వేరు, భగవద్గీత, ఇవన్నీ చక్కగా ఉండాలండి. ఏ ఇంట్లో అయితే ఉండవో భగవంతుడు అసలు ఉండనే ఉండడు. భగవద్గీత.